శ్రీ గురుదత్త శ్రీ గురుదత్త శ్రీమాత్రే నమః. Welcome to Dattavani world friends. అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరికీ అడ్వాన్స్డ్ వినాయక చవితి శుభాకాంక్షలు. అయితే నేను ముందుగా ఒకటి చెప్పదలుచుకున్నాను ఏంటంటే, ఇది మీ అందరికీ తెలుసు కానీ నేను చెప్తున్నాను మళ్ళీ. అందరం కూడా మట్టి బొమ్మలు, మట్టి వినాయకుడిని తెచ్చి పూజ చేసుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే పిఓపితో చేసినవైతే నీళ్ళలో నిమజ్జనం అవ్వవు, ఇంకా అవి నీళ్ళలో ఉన్న జీవరాశులన్నిటికీ ప్రాణాపాయం. ప్లస్ ఆ నీళ్లు మనం కూడా తాగుతాము, మనకు కూడా లేనిపోని రకరకాల జబ్బులన్నీ వస్తాయి. కాబట్టి అందరూ కూడా మట్టి వినాయకుడితోనే పూజ చేసుకుని ఆ వినాయకుని కరుణకు పాత్రలు అవుతారని కోరుకుంటున్నాను. నేను వైభవలక్ష్మి పూజ ఈ విధంగా చేస్తాను అని మీకు చూపించడానికి ఈ వీడియో చేస్తున్నాను. మీరు కూడా వైభవలక్ష్మి వ్రతం ఒక్కసారి చేయండి, అమ్మవారి కరుణకి పాత్రలు కండి. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీమాత్రే నమః. బాయ్ అండి.